హాయ్ హలో నమస్తే, welcome back our channel Bhavani happy family. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో అందరూ బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు లాంగ్ వీడియో ఏంటో తెలుసా? మీకు ఈ పాటకి అర్థమైపోయే ఉంటుందిలే. అత్తిలి షష్టికి అయితే వెళ్ళిపోదాం, వచ్చేయండి త్వర త్వరగా. సో ఇంకా ఎన్ని రోజులో లేదు, ఇంకా అంటే నవంబర్ 26వ తారీఖు నుంచి స్టార్ట్ అయ్యిందండి. సో ఇప్పుడు ఈ నెల 9వ తారీఖుతో ఇంచుమించు అయిపోతుంది అనమాట షష్ఠి. సో ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే కనుక కంపల్సరీ వెళ్ళిపోండి. సో ఇదివరకైతే నెల షష్ఠి అనేవాళ్ళు, కానీ ఇప్పుడు ఒక 15 రోజులైతే బాగా ఎక్కువగా చేస్తున్నారనమాట. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా బాగుంది లైటింగ్ ఇవన్నీ కూడా. నేనైతే డైరెక్ట్ గర్భగుడిలోకి అయితే వెళ్ళిపోయాము. సో అక్కడ కూడా స్వామివారిని నేనైతే వీడియో తీశాను. సో అది కూడా మనకి ఆ స్వామివారి దర్శనం కూడా మీకు నేను కలిగిస్తానమాట. తప్పకుండా చూసేయండి, అసలు ఎక్కడ కూడా మిస్ అవ్వద్దు. సో అత్తిలి గ్రామం ప్రజలకి, అలాగే చుట్టుపక్కల గ్రామాల ప్రజలకి, అలాగే చుట్టుపక్కలే కాకుండా ఆంధ్రప్రదేశ్ నుంచి, హైదరాబాద్ నుంచి, సో ఎక్కడెక్కడి నుంచో అత్తిలి షష్ఠి అంటే షష్ఠి అనగానే గుర్తొచ్చేది అత్తిలి అనమాట. సో చాలామంది వస్తూ ఉంటారనమాట. సో వస్తూ ఉంటారు, చూస్తారు కార్యక్రమాలు, వెళ్తారు. సో నిజంగా శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని నమ్ముకుంటే నిజంగా ఎన్నో దోషాలు, ఎన్నో పీడలు, ఎన్నో బాధలు అయితే తొలగిపోతాయి అన్నమాట. సో ఎవరికి మనుషులకి పడి ఏడవకూడదు, దేనికి పడి ఏడవకూడదు. నీకు బాధ వచ్చినా సంతోషం వచ్చినా ఏదైనా సరే దేవుడు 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 అంతే. నీకు దుర్గమ్మ ఇష్టమా, నీకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇష్టమా, నీకు శివుడు ఇష్టమా, నీకు అల్లా ఇష్టమా, నీకు జీసస్ ఇష్టమా, నీకు ఏ దైవం ఇష్టమైతే ఆ దైవం అన్నమాట. సో ఇక్కడ చూసారు కదండి లైటింగ్స్. సో నేనైతే అంటే స్ట్రీట్ అంటే అక్కడ ఫుడ్ కానీ లేకపోతే షాపింగ్ మాల్స్ కానీ సో అవి ఏమీ తీయలేదు నేను. ఓన్లీ లైటింగ్, టెంపుల్, అలాగే చక్కగా మొత్తం అంటే కవర్ చేశానులేండి. ఈ లైటింగ్ తీసేటప్పుడు మీకు అన్నీ కనిపిస్తుంటాయి. అంటే చేతి మీద పేర్లు చెక్కడం అని, సో చికెన్ పకోడీ, మళ్ళీనేమో స్వీట్ కార్న్, పానీపూరి, చాట్, సో ఇవన్నీ కూడా మీకు తెలియదే ఉంది. అలాగే ఆడవాళ్ళకి ఇష్టమైనవి బ్యాంగిల్స్ అంటే గాజులు, వడ్లానాలు. సో 10 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు షాపింగ్లు. సో యాక్చువల్గా ఆడవాళ్ళకి తక్కువ రేట్ అనేసరికి చెవులోకి అలా వెళ్ళిపోతుంది అనమాట. సో అలాగే గోలీ సోడా, అలాగే దేవుడి సంబంధించిన సామాను అంటే ఏకాత్రులు అనేసి, సో ఇలా ఆరతి కప్పరం ఇచ్చుకోవడానికి, సో ప్రసాదం ప్లేట్లు, శివుడి విగ్రహాలు, చిన్ని చిన్నవి నంది విగ్రహాలు. సో ఇలా ఒకటి కాదు చాలా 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 హ్యాండ్ బ్యాగ్స్, మ్యాచింగ్ మ్యాచింగ్ జ్యువెలరీస్ అంటే చాకర్స్, లాంగ్ హారాలు, సో అన్నీ కూడా బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి అనమాట. నేనైతే తీసుకోలేదండి, ఎందుకంటే చాలా చాలా బ్యాంగిల్స్ ఉన్నాయి, అందుకే తీసుకోలేదు. నేనైతే ఏమి తీసుకోలేదు. అయ్యో 2 చాకర్లు అయితే తీసుకున్నాను అంతే. సో ఇంకేమి నేను తీసుకోలేదన్నమాట. లైటింగ్ అయితే అదిరిపోయిందండి, అసలు మామూలుగా లేదు లైటింగ్ అయితే. నేనైతే మీకు జస్ట్ అంతా కవర్ చేసేసాను. అంటే అవతల సైడ్ కాలువ సైడు ఇది ఈ ఎగ్జిబిషన్ ఉంది కదండి. సో ఈ ఎగ్జిబిషన్ అయితే నేను దగ్గరికి వెళ్ళైతే తీయలేదు. సో దూరం నుంచి నేను తీసేసాను అనమాట, ఎందుకంటే అప్పటికే టైం చాలా అయిపోయింది. సో అందుకే. సో ఇప్పుడు మనకి చూసారు కదండి, ఇక్కడి నుంచి మనం ఇట్లా వెళ్తే కనుక అక్కడ మనకి ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉందన్నమాట. చిన్ని టెంపుల్ ఇదిగోండి. సో మేము బండి పార్క్ చేయడానికి వెళ్ళాం. ఇప్పుడు మీకు అంటే ఎగ్జాక్ట్గా చెప్పాలంటే గనక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి వెనకాతల వస్తుంది అనమాట ఈ టెంపుల్. సో చక్కగా ఇక్కడైతే చిన్ని ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉన్నదన్నమాట. అలాగే పక్కన చూడండి చక్కగా అట్రాక్షన్గా ఆవు దూడ, అలాగే అంటే మన విష్ణుమూర్తికి సో పాలిస్తుంది కదండి ఆవు, సో అలా అన్నమాట ఒకటి. అలాగే ఇక్కడైతే విఘ్నేశ్వరుడు, చిన్ని విఘ్నేశ్వరుడు, అలాగే పక్కనైతే రాధాకృష్ణులు. సో ఇవన్నీ కూడా భలే ఉన్నాయన్నమాట. ఈ కాలువ పక్కన భలే కట్టారు, అట్రాక్ట్గా ఉంది. సో ఆ స్వామి అయితే స్వయంభూ వెలిసిన, అంటే ఈ కాలువలోనే ఆ స్వామి అయితే దర్శనం ఇచ్చారంటండి అప్పట్లో. సో అంటే ఈ ఫుల్ స్టోరీ మీకు కావాలి అనుకుంటే కనుక మన ఛానల్లో అయితే లాంగ్ వీడియో లాస్ట్ ఇయర్ నేను పెట్టాను. సో స్వామివారి చరిత్ర అత్తిలి షష్ఠి, సో అందులోనే స్వామివారి చరిత్ర అయితే నేను చెప్పాను. సో ఆ వీడియో అయితే చూడండి, చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక, అంటే స్వామివారి చరిత్ర కావాలి అనుకుంటే లాస్ట్ ఇయర్ అత్తిలి షష్ఠి వీడియో అయితే చూడండి. సో ఈ ఇయర్ ఏంటంటే కనుక నేను చరిత్ర అనేది చెప్పను, మామూలుగా సింపుల్గా చెప్తాను షార్ట్కట్లో. సో స్వామివారు అయితే ఈ అంటే ఇదివరకు పుట్టు ఉండేదంటండి. సో ఆ పుట్ట ఈ కాలువ ఉంది కదా, సో ఈ కాలువ ఉన్న ప్లేస్లోనే పుట్ట అయితే ఉండేదంటండి. తర్వాత తర్వాత ఈ కాలువలు రావడం, సో అలా పుట్ట అయితే కాలక్రమేణా అట్లా మాయమవడం, అంటే మాయమవడం అంటే సో ఈ కాలువ ఇవన్నీ కూడా వచ్చినాయి కదా అందుకనమాట. సో అందుకనమాట. సో ఆ కాలక్రమేణా ఆ పుట్ట అయితే లేదనమాట. తర్వాత వచ్చేసి తర్వాత కొన్ని సంవత్సరాలకైతే స్వామివారు ఆ గ్రామస్తులకైతే బయటపడ్డారనమాట. సో అలాగా ఆ గ్రామస్తులైతే ఆ కాలువ పక్కనే ఆ స్వామివారిని అయితే పెట్టి చిన్ని పందిరి కింద వేసైతే గుడి అయితే కట్టి, అంటే చిన్నగా కట్టి పూజలు అయితే చేయడం. తర్వాత కాలక్రమేణా సో అత్తిలి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటేనే ఒక నమ్మకం కలిగిపోయింది జనాలకి. అంటే నమ్మకం అంటే ఎలా అంటే మనం ఒక శక్తిని నమ్మేమంటేనండి మనకి డెఫినెట్గా జరుగుతుందనమాట. మన కోరికలో న్యాయం ఉంటే కనుక డెఫినెట్గా జరుగుతుంది. సో అలా జరగడం వల్ల ఇంకా మనుషుల్లో బాగా భక్తి పెరిగింది. అలాగే నమ్మకం పెరిగింది. సో, ఇక్కడ చూసారు కదా! అట్రాక్షన్‌గా భలే ఉంది. అంటే వాటర్ గురించి వెనకాతల బిందెలు పట్టుకుని నుంచున్నట్టు. సో, బాబు వాటరు భలే అనిపించింది నిజంగా. అంటే ఒక్కొక్క థీమ్ బావుందనమాట. తర్వాత వచ్చేసి ఇంకా అలా సోమవారానికి అలా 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 ఆయన చక్కగా అభివృద్ధి చెందడం జరిగిందనమాట. ఇక్కడ అయితే మీరు చూస్తే గనక స్వామివారు కాలువ పక్కనైతే మనకి టెంపుల్ అయితే ఉంటుందండి. సో, నేను గుళ్ళోకి వెళ్ళినప్పుడు మీకు పక్కనే కాలువ అయితే చూపిస్తాను చూడండి. సో, ఇక్కడ మా వాడికైతే కడియం గురించి వెతుకుతున్నాం. సో, ఇక్కడైతే అన్నీ చక్కగా భలే ఉన్నాయన్నమాట. బొమ్మలు, విగ్రహాలు ఇవన్నీ. సో, ఇక్కడ ఒక బాబు చూసారా? వాటికి మెరుపులు వేస్తున్నాడు అనమాట. కష్టజీవులండి. చిన్నపిల్లలు కూడా చాలా కష్టపడుతున్నారు. సో, ఇక్కడైతే ఇంకా గుడి దగ్గరికైతే మనం వచ్చేసాం, ఎంట్రన్స్ అయిపోయాం. సో, చూసారు కదండి భలేగా. లైటింగ్ అయితే బాగుంటుందండి. చాలా బాగుంటుంది లైటింగ్ అయితే. సో, ఈ కానించి అన్నీ కొంచెం తీర్థాలే ఉంటాయన్నమాట. గుడుములో కూడా షష్ఠి ఉందండి. ఒకవేళ నాకు కుదిరితే వెళ్తే కనుక కంపల్సరీ గుడుం వీడియో కూడా తీస్తాను. గుడుం వీడియో అయితే మనకి ఇప్పటిదాకా లేదనమాట మన ఛానల్లో. కంపల్సరీ వెళ్తే అయితే తీస్తానమాట. సో, అత్తిలైతే చాలా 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 ఫేమస్ కదా! సో, అలాగే మనకి షష్ఠి అంటేనే గుర్తొచ్చేది ఏంటి? జీళ్ళు, అలాగే ఖర్జూర పండు అంతే కదండి. సో, జీళ్ళు లాగుతున్నారు వాళ్ళు పాపము, లాగుతున్నారు, లాగుతున్నారు, లాగుతున్నారు. భలే అనిపిస్తుంది. సో, అంటే ఒక ఫెస్టివల్ ఏదైనా వచ్చిందంటే గనక మనకి హ్యాపీ, అలాగే వాళ్ళకి కూడా హ్యాపీయేనండి. ఎందుకంటే గనక మనం అక్కడికి వెళ్ళామంటే వాళ్ళకి ఎంతో అమ్ముడవుతుంది. ఇప్పుడు బయట షాప్‌లో అమ్మేది 100 రూపాయలకి అమ్మితే అక్కడ ఖచ్చితంగా ఇంకొక 20, 30, 50 ఎక్స్ట్రా వేసుకుని అమ్ముతారండి కంపల్సరీ. సో, నేనైతే అది అబ్జర్వ్ చేశాను. సో, ఇక్కడైతే మనం టెంపుల్ దగ్గరికైతే వచ్చేసామన్నమాట. ఇక్కడైతే పడగలు, వెండి పడగలు ఇవన్నీ కూడా అమ్ముతున్నారండి. అంటే ఎవరైనా మొక్కుకున్నా లేకపోతే ఎవరైనా వెయ్యాలనుకున్నా సరే కొనుక్కొని అయితే వేయొచ్చు అనమాట స్వామివారికి. అంటే గుళ్ళోనా అంటే గుళ్ళో కాదు, సో బయట అనమాట. గాజులు, బ్యాంగిల్స్ అవి ఉన్నాయి కదండి, సో అక్కడ అనమాట. ఇక్కడైతే టెంపుల్కి అయితే మనం వచ్చేసామన్నమాట. సో ఈ పక్కనే అయితే కాలువ గట్ట అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడైతే కేసనసాల అని కూడా ఉంది చూసారా, కేస కండనశాల. సో అంటే ఇక్కడ మొక్కులు కూడా తీర్చుకోవచ్చు అనమాట స్వామివారికి. అలాగే స్వామివారు అయితే చాలా చాలా భలే ఉంటారండి. ఆయన స్కిన్ ఎలా ఉంటుందంటే అంటే ఆయన విగ్రహం ఎలా ఉంటుందంటే పులుసు, అంటే పాము చర్మం ఎట్లా ఉంటుంది చూసారా, సో అలానే ఉంటుందన్నమాట స్వామివారిది అయితే. ఇక్కడ చూసారు కదండి, కొంచెం వాడిపోయినాయి పువ్వులు అవన్నీ. మేము దాదాపు 26వ తారీఖు అంటే మేము నిన్న వెళ్ళామన్నమాట షష్ఠికి.
సో మనకి పాము అంటే పొలుసు అయితే అట్లా పాము పైన స్కిన్ ఎలా ఉంటుందో సో అలా ఉంటుందన్నమాట స్వామివారు. అంటే నేను దగ్గరగా గర్భగుడిలోకి వెళ్ళిపోయాను. సో ఎప్పుడూ లేదు, గర్భగుడిలోకి అయితే 20 రూపీస్ టికెట్ అనమాట మనిషికి వచ్చేసి. మా పిల్లలిద్దరికి అయితే ఛార్జ్ చేయలేదు. సో నాకు మా హస్బెండ్కి అయితే తీసుకున్నాం టికెట్స్. సో గర్భగుడిలోకి అయితే మేము వెళ్ళిపోయామండి. సో ఇక్కడైతే చూసారు కదండి, ఎంట్రన్స్లో వినాయకుడు అయితే ఉన్నారనమాట. సో గజస్తంభం, ధ్వజస్తంభం సారీ. సో ఇక్కడైతే గర్భాలయంలోకి వచ్చేసాం. స్వామివారు చూసారా ఎంత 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 అందంగా ఉన్నారో నిజంగా. నాకైతే భలే అనిపించింది అనమాట. నిజంగా స్వామివారిని చూడడం చాలా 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 హ్యాపీ అనిపించింది. ఇంత దగ్గరగా చూడడం అనమాట. అంటే ఎప్పుడు మేము టెంపుల్కి నా పెళ్ళైన కాంచి షష్టికి వస్తున్నాం, కానీ ఇంత దగ్గరగా నేనైతే చూడలేదనమాట. సో ఇప్పుడు నేను ఇంత దగ్గరగా అయితే నేను అదేంటో నాకు అర్థం కాదు, దేవుడి దగ్గరికి వెళ్తే అందరూ కోరికలు కోరుకుంటారు అనుకుంటండి. అంటే మేబీ అందరూ కోరుకుంటారు కదా. నా టైప్ ఏంటంటే కనుక నేను దేవుడి దగ్గరికి వెళ్ళగానే అలా చూస్తూ ఉండిపోతాను అంతే. అంటే ఇప్పుడు ఫోన్ పట్టుకుని నువ్వు కెమెరా తీస్తున్నావు అని అనుకుంటారు చాలామంది. సో నేను అలా కాదు, ఫోన్ అట్లా వదిలేసి ఆ దేవుని అలా చూస్తాను. ఇంకా కళ్ళ దేవుడి వైపే పెట్టేసుకుంటాను. కళ్ళలోంచి వాటర్ వచ్చేస్తూ ఉంటే కోరికలు ఏమి కోరను, ఒకటే అనుకుంటాను, నాకేం కావాలో నీకు తెలుసు అని అనుకుంటాను. సో మనుషులు ఎలా ఉన్నారంటేనండి, మనుషులకి మనం నచ్చట్లేనప్పుడు మనుషులకి మనం దూరంగా ఉండడమే మంచిదని నాకు అనిపిస్తుంది. అలాగే మౌనం చాలా మంచిదని కూడా నేను తెలుసుకుంటున్నాను. చాలా చాలా అంటే మన చాలా సమస్యలకి మౌనమే మంచిది. ఇంకొకటి ఏంటంటే కనుక మన తప్పు లేకుండా మనల్ని ఎవరైనా టార్గెట్ చేస్తే కనుక మనసుకి చాలా బాధ అనిపిస్తుంది. సో ఈరోజు మనం ఆ బాధ పడుతున్నామంటే రేపు పొద్దున రెట్టింతలు వాళ్ళు పడతారు. మేబీ దేవుడు డెస్టినీ అలాగే రాస్తుంది. దేవుడు అనేవాడు ఉంటాడండి, న్యాయం ఎటుందో అటే దేవుడు అనేవాడు వస్తాడు. సో నాకు కొంచెం కోపం ఎక్కువ, నేను ఉన్నది ఉన్నట్టు మొహం మీద మాట్లాడతాను, ఫ్రాంక్నెస్ అనమాట మేబీ చెప్పాలంటే. ఇంకంతే. సో స్వామివారిని అయితే దర్శించుకున్న తర్వాత బ్యాక్ సైడ్ అంటే స్వామివారి బ్యాక్ వెళ్ళిపోయిన తర్వాత అటు సత్యనారాయణ స్వామి, ఇటైతే ఇంకొక స్వామి నేము ఐడియా రావట్లేదు, సో ఉన్నారనమాట. తర్వాత అక్కడ మీరు చూసారు కదండి, తులాభారాలు ఇవన్నీ కూడా వేస్తారు. తర్వాత వెనకాతల అయితే మ్యూజికల్ నైట్ ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. అక్కడ డైలీ ఒక ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది ఏదో ఒకటి. జబర్దస్త్ టీం వాళ్ళని, సో ఎవరో ఒకళ్ళు వస్తూనే ఉంటారనమాట. మేము వెళ్ళిన నిన్నైతే అది జరుగుతుంది, మ్యూజికల్ నైట్ జరుగుతుంది. సో అలాగే పక్కకి ఇంకా స్వామివారి కొంచెం బయటకు వచ్చిన తర్వాత అయితే అద్దాల ఆలయం అని కూడా ఉందన్నమాట. మీరు చూస్తున్నారు కదండి. సో అద్దాల ఆలయంలో కూడా నేను వెళ్ళాను. అలాగే ఇక్కడ చూసారు కదండి, మొత్తం అంటే ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత మళ్ళీ లోపలికి వెళ్ళి మళ్ళీ ఇలా టెంపుల్ అంతా ఇలా తీస్తున్నాను అనమాట. లోపల మొత్తం ఫ్లవర్స్తో కూడా డెకరేషన్ చేసేయడం వల్ల పక్కన విగ్రహాలు అవి ఉన్నాయండి గుడి దగ్గర. సో అవి క్లారిటీగా తెలియట్లేదు, ఫ్లవర్స్తో గట్రా డెకరేషన్ చేసేయడం వల్ల మొత్తం.
పువ్వులైతే వాడిపోయినాయి అనమాట. దగ్గర దగ్గరగా 26వ తారీఖు నుంచి స్టార్ట్ అయింది కదా నవంబరు. మేము నిన్న వెళ్ళాం. నిన్న డేట్ ఎంత? నిన్నైతే 5 కదండి. సో దగ్గర దగ్గరగా 10 డేస్ అయిపోయిందనమాట. సో ఇక్కడైతే భలేగా టెంపుల్ ముందు ఇట్లా ఎప్పుడు కూడా పెడతారండి సర్పాన్ని. సో ఇక్కడ ఏంటంటే ఈసారి అట్రాక్షన్కి 2 ఆవులు, అలాగే అటుపక్క ఇటుపక్క ఆవుల పక్కనేమో తాంబేలు బొమ్మలు కూడా పెట్టారు. ఇంకా అందరూ అంటే ఒకళ్ళు మొదలెడితే ఇంక అందరూ అలాగే మొదలెడతారు మేబీ. అందరూ ఆవులెక్కి ఫోటోలు దిగేయడమే అనమాట. సో ఇక్కడైతే ఇదేంటి వీడియో రివర్స్లో ఉంది అనుకోకండి. జస్ట్ బయటికి టెంపుల్ బయటికి రాగానే అదే విగ్రహాలు అయితే వస్తున్నాయి అనమాట. ఉత్సవ విగ్రహాలు అయితే వస్తున్నాయి, స్వామివారి కళ్యాణ విగ్రహాలు. ఇంకా సడన్గా వీడియో తీస్తున్నాను, అది తిరిగేసి వచ్చేసింది అనమాట వీడియో. ఇంకా సర్లే అది తిరిగేసి ఉన్నా మరగేసి ఉన్నా ఏమున్నా సోమవారిని అయితే మనం చూస్తాం కదా అన్నట్లుగా నేనైతే ఇందులో పెడుతున్నాను అనమాట. సో లాస్ట్లో అయితే మా పిల్లలిద్దరి చేత ఈ ముసలావిడకైతే హెల్ప్ చేశానండి. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలాంటి వాళ్ళకి హెల్ప్ చేయండి చాలు, కాళ్ళు చేతులు ఉన్న వాళ్ళకైతే వద్దు. ఇంకంతే వీడియో, బై బై.